చీనాబ్ వంతెనతో పాటు దేశంలోని మొట్టమొదటి కేబుల్ స్టేడ్ రైల్వే వంతెన అయిన అంజీ వంతెనను ప్రారంభించనున్నారు. చీనాబ్ వంతెన ప్రారంభోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా కీలక పోస్ట్ చేశారు. జూన్ ఆరు జమ్మూ కశ్మీర్ ప్రజలకు నిజంగా ప్రత్యేకమైన రోజు. రూ. నలభై ఆరు వేల కోట్ల విలువైన కీలక మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను ప్రారంభించడం జరుగుతుంది. ఇది ప్రజల జీవితాలపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. అసాధారణమైన నిర్మాణ శైలితో పాటు చీనాబ్ రైలు వంతెన జమ్మూ శ్రీనగర్ మధ్య కనెక్టివిటీని మెరుగుపరుస్తుంది. అంజీ వంతెన భారతదేశంలోనే మొట్టమొదటి కేబుల్ స్టేడ్ రైలు వంతెనగా నిలుస్తుంది అని పేర్కొన్నారు.
Please like, share and subscribe. పూర్తి వార్తలు కోసం కింద ఉన్న లింక్ని ప్రెస్ చేసి వినండి.